హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఇవాల్టి వీడియో వచ్చేసి నా ఫ్రైడే రొటీన్ వ్లాగ్ అండి. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వర్క్ అనమాట. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే నేను ఇలా మొక్కలతో కాసేపు అయితే గడిపేస్తానండి. ఈరోజైతే నా మినీ గార్డెన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ ఎంటర్ కాగానే మాకు మందారపు చెట్టు ఉందండి. చాలా పూలు పూస్తున్నాయి ఈ మధ్య అయితే. ఇక్కడైతే అక్కడక్కడ కూడా బంతి పూలు అవి కూడా ఉన్నాయండి లోపల చెట్లు అయితే. ఇంకా సైడ్కి వచ్చేసి చిన్న కరివేపాకు చెట్టు రీసెంట్గా వేశాను, అది కూడా బాగానే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న కాకరకాయలు అయితే బాగా కాసాయండి. నేను వెజిటేబుల్స్ మనం కట్ చేసుకుంటాం కదా, ఏవైనా కూరగాయలు తెచ్చుకున్నప్పుడు అవన్నీ కూడా వేస్తూ ఉంటాను ఇక్కడ. సో అలా మొలిచాయన్నమాట ఈ విత్తనాలు అయితే. చాలా కాకరకాయలు ఉన్నాయండి. ఒక 2-3 టైమ్స్ కూడా కర్రీ చేశాను, ఇంకా కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. చూసారు కదా, మన చెట్టుకు కాసిన కాకరకాయలు అంటే చాలా ఇష్టంగా పెంచుకుంటాం కదండి మనమైతే, అదొక తృప్తి అనమాట వాటిని చూస్తూ ఉంటే. సో మన చేతులతో మనం ఇలా పెంచుకున్న వాటిపై చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరైనా కూడా చిన్న కొద్దిగా ప్లేస్ అయినా కూడా ఉన్న చిన్న చిన్న మొక్కలు ఒకసారి నాటి చూడండి. అవి కొంచెం పెరిగే కొద్దీ మనకి ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే బంతి పూలు కూడా పూసాయండి. ఇవి కూడా నేను చెట్లు తెచ్చి వేయలేదు. మనము ఇవి వాకిలికి ఇవి గుమ్మాల కట్టుకుంటాం కదా, సో ఫెస్టివల్స్ అప్పుడు ఈ బంతి పూల దండ, సో అవి ఎండిపోతే వేసాను అనమాట. సో అలా చిన్న చిన్న మొక్కలు వచ్చేసి ఇప్పుడైతే పూలు కూడా పూస్తున్నాయండి. లోపల ఇంకా కూడా ఉన్నాయి, కందగడ్డ అవన్నీ కూడా ఉన్నాయండి చెట్లు. ఇక్కడ వచ్చేసి ఇది తమలపాకు చెట్టు, ఇది కూడా తీగ బాగానే అల్లుకుంటుంది. కాకరకాయలు అయితే చాలా కాస్తున్నాయండి అసలు. ఇంకా వాటికి అల్లుకోవడానికి సరైన తీగ లేక కింద కూడా అన్నీ పాకుతూ ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది వీటిని చూస్తూ ఉంటే. ఇక పూలైతే తెంచేసుకుంటున్నానండి, ఫ్రైడే కదా, సో అమ్మవారికి బాగా పెట్టేద్దాము అలంకరించుకొని అని చెప్పేసి ఇక పూలన్నీ అయితే కట్ చేస్తున్నాను. చూడండి కలర్ కూడా ఎంత బాగున్నాయో కదా. ఇక పూలైతే అన్నీ తెంచేసుకుంటున్నాను. రోజుకు దాదాపు ఒక 10-15 పూలు అయితే పూస్తాయండి. మీలో ఇలా ఎంతమందికి ఇలా గార్డెన్ చేసుకోవటం ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా మొక్కల్ని పెంచుకోవటం అంటేను.
ఇక లోపలైతే మాకు ఇలా ఉంటుందన్నమాట ప్లేస్ అయితే. తులసి చెట్టు పక్కనే ఇంకొక మందారం చెట్టు వేశానండి. ఇవి కూడా చాలా బాగానే పూస్తున్నాయి. కాకపోతే ఇది తొట్టిలో వేసాం కదా, సో ఇంకా పెద్దది కాలేదన్నమాట అది. ఇంకా దాన్ని తీసి ఒక పక్క నాటాలి బయటనే. సో ఇప్పుడు సమ్మర్ కదా, ఇప్పుడు తీసేసామంటే మళ్ళీ కష్టం అండి, అది బతుకుతుందో లేదో అని ఒక చిన్న భయము. అందుకే కొంచెం వర్షాలు పడినప్పుడు వేద్దాంలే అని చెప్పేసి అలాగే పెట్టాను. పూలైతే రోజుకు ఒకటి కానీ రెండు కానీ అలా పూస్తున్నాయండి. ఇదైతే మల్లె చెట్టు. లాస్ట్ ఇయర్ అయితే చాలా పూలు పూసాయండి. మేము కొంచెం సమ్మర్లో హాలిడేస్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సో వాటర్ పోసే వాళ్ళు లేక మా వారు సరిగా వాటర్ వేయక మొత్తం చెట్లన్నీ ఎండిపోయాయి. మళ్ళీ ఇప్పుడు కొంచెం ఇగురు వేస్తూ ఉంది మల్లె చెట్టు. ఇది వచ్చేసి మిరప చెట్టు అండి. మిరపకాయలు కూడా చాలా కాసాయండి. చూడటానికి చిన్న చెట్టే కానీ మిరపకాయలు అయితే చాలా కాసాయి. ఇక లోపలే కొన్ని సీడ్స్ ఏమో పడినట్టున్నాయి. కాకర చెట్లు ఇక్కడ చూసారా, కరివేపాకు చెట్టు కూడా ఉంది. దీన్ని కూడా కొంచెం మట్టిలో పెట్టాలి. ఇవన్నీ కొంచెం వర్షం పడ్డాయంటే నాటినప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం ఎండలు ఉన్నాయి కదా, వాటిని తీసినా కూడా అవి బతుకుతాయో బతకవో అని చెప్పేసి కొంచెం చిన్న డౌటు. ఇది అండి నా మినీ గార్డెన్ అనమాట. రోజు దాదాపు వీటితో ఒక హాఫ్ అన్ అవర్ అయితే స్పెండ్ చేస్తాను ఈ మొక్కల్ని చూసుకుంటూ. ఇది వచ్చేసి బచ్చలి చెట్టు అండి. కిందంతా చూసారా, ఆకులన్నీ కోసేసాను అందిన వరకు. ఇక పైన అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక పూలన్నీ తెంచేసి వాటర్లో అయితే వేసేస్తున్నానండి. పూజ చేసుకునేటప్పుడు తీసుకుంటాను మళ్ళీ. ఇక పాలైతే పెట్టేశానండి స్టవ్ మీద, పిల్లలకి పాలు ఇవ్వాలి. ఇక్కడ డికాషన్ అయితే వేస్తున్నాను. మేమైతే ఫిల్టర్ కాఫీనే తాగుతామండి. ఇలా బ్రూ ఉంటుంది కదా, సో అది ఫిల్టర్ చేసుకొని ఆ పౌడరే వాడతాము. ఒక్కోసారి అయితే నైటే వేసేస్తానండి, లేదంటే ఇలా ఫ్రెష్గా మార్నింగ్ వేసేస్తాను. ఇదిగోండి కాఫీ పౌడర్ వేసేసి ఇప్పుడు హాట్ వాటర్ని వేసేసేయాలి. దీన్ని వెంటనే కదిలించకుండా ఒక 10 మినిట్స్ అలా వదిలేసామంటే మొత్తం ఆ డికాషన్ అంతా కూడా అడుగులో ఉన్న గిన్నెకి చేరుతుందండి. మార్నింగ్ మార్నింగే కొంచెం ఆ ఫిల్టర్ కాఫీ తాగాలనిపిస్తుంది. సో అప్పుడు మైండ్ ఫ్రెష్గా ఉంటుందన్నమాట. కాకపోతే నేను ఈ మధ్య కొంచెం లెమన్ వాటర్ తాగుతున్నానండి. మార్నింగ్ లేస్తూనే లెమన్ జ్యూస్ తాగేసి కొంచెం హనీ వేసుకొని గోరువెచ్చని నీళ్ళలో, తర్వాత మళ్ళీ నిదానంగా కాఫీ అయితే తాగుతాను టిఫిన్ అయిపోయాక. ఇక్కడైతే బొరుగులు తిరగమాత వేస్తున్నానండి. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి టమాటో కట్ చేసుకొని కొంచెం ఫ్రై అయిపోయాక తిరగమాతలో ఇప్పుడు నానపెట్టేసుకున్న బొరుగులు వేసుకుంటున్నాను. ఇది ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో పప్పుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే.
ఇప్పుడు కొంచెం పప్పుల పొడి వేస్తున్నాను. వేసేసి ఇదంతా కలుపుకుంటే మనకి బొరుగులు తిరగమాత రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. కానీ ఇది కొంచెం మనం వేడిగా ఉన్నప్పుడే తినాలండి, చల్లగా అయిపోతే అస్సలు తినాలనిపించదు అనమాట. వేడివేడిగా ఉన్నప్పుడే కొంచెం మెత్తగా బొరుగులు బాగుంటుంది, లేదంటే ఇంకా గట్టిగా అయిపోతాయి అవి ఎండిపోయే కొద్దీ. ఇక పిల్లలకైతే టిఫిన్ ఇచ్చేసాను, వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇక పూజ అయితే ఫ్రైడే కదా, పూజ అయితే ఇలా చేసుకున్నాను.
ఇదిగోండి మన చెట్టుకు పూసిన మందార పూలు, అలాగే ఇంట్లో కొంచెం రోజా పూలు ఉన్నాయి. సో అవి కూడా పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఫ్రైడే అయితే మార్నింగ్ కానీ లేదంటే ఈవినింగ్ కానీ మణిద్వీప వర్ణన తప్పకుండా చదువుకుంటానండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది మణిద్వీప వర్ణన చదువుకున్నారంటే. మీరు కూడా వీలైతే కొంచెం టైం కుదుర్చుకొని మణిద్వీప వర్ణన ఒకసారి చదువుకోవటానికి ట్రై చేయండి. ఇంకా ఇది వచ్చేసి అటిక మామిడాకండి. మా సైడ్ అయితే మేము దీన్ని అటిక మామిడాకు అంటాము. ఇక్కడ వచ్చేసి తెల్ల గల్జేరో ఏదో అంటారండి సంథింగ్, నాకైతే కరెక్ట్ పేరు అయితే తెలీదు. నేను ఎన్నిసార్లు మార్కెట్కి వెళ్ళినప్పుడు అటిక మామిడాకంటే వాళ్ళు నన్ను విచిత్రంగా చూసారండి. సో మనకు కొంచెం పదాలు అయితే ఆంధ్రాలో వేరేగా ఉంటాయి, ఇక్కడ తెలంగాణలో వేరేగా ఉంటాయి. ఎస్పెషల్లీ ఆకుకూరల విషయంలో అయితే నేను
చాలా కన్ఫ్యూజ్ అయిపోతానండి. నేను ఒక పేరు చెప్తే వాళ్ళకి అర్థం కాదనమాట, వాళ్ళు చెప్పే ఆకేదో నాకు అర్థం కాదు. ఇలా చాలాసార్లు కన్ఫ్యూజ్ అయిపోయాను. ఇది వచ్చేసి మా సైడ్ అయితే అటక మామిడాకు అంటామండి, ఇందాక చూపించింది. ఇక్కడైతే తోటకూరలేండి. ఇప్పుడు తోటకూర అయితే ఫ్రై చేస్తున్నాను. అటిక మామిడాకు పప్పు చేస్తున్నానండి. చాలా మంచిది, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చాలా మంచిదండి ఈ అటిక మామిడాకు. దీంట్లో ఫోలిక్ యాసిడ్, ఐరన్ రెండు కలిసి ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైతే డైలీ ఈ ఆకు వేసుకొని కూర చేసుకొని తినేదాన్ని. దీన్నైతే ఇక్కడ తెలంగాణలో వచ్చేసి తెల్ల గల్జేరు అంటారంట అండి. మేమైతే దీన్ని అటిక మామిడాకు అంటాము. ఇంకా కొందరు ఏవేవో పేర్లతో పిలుస్తుంటారండి, నాకు కరెక్ట్ ఐడియా లేదు. ఈ ఆకును మీరేమంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా ఇక్కడైతే ఆల్రెడీ కందిపప్పు ఉడకబెట్టేసానండి, దీంట్లోనే ఆకుకూర అయితే వేసేస్తున్నాను. పక్కనైతే చెప్పాను కదా తోటకూర ఫ్రై అయితే చేస్తున్నానండి. దానికి తిరగమాత పెట్టేసి ఆకుకూర వేసేసాను. ఇలా ఆవిరి మీద మూత పెట్టేసి మగ్గనిస్తే తొందరగా మనకి మగ్గిపోతుందండి ఆకు. ఇక పప్పులో వచ్చేసి టమాటో, ఆనియన్స్ వేస్తున్నాను. ఇక పచ్చిమిర్చి అయితే అంత కారం ఎక్కువ లేవండి, అందుకనేసి నేను రోట్లో దంచేసి వేస్తున్నాను. ఇలాగే వేసామనుకోండి మా పిల్లలైతే ఈ పచ్చిమిరపకాయలన్నీ పక్కన పెట్టేస్తారు. అందులో పప్పు కూడా అంత కారం అనిపించదు ఎన్ని వేసా కూడా. ఇలా కొంచెం దంచి వేసుకున్నామంటే మనకి కొంచెం స్పైసీగా పప్పు చాలా బాగుంటుంది. ఇక రోట్లో అయితే వేస్తున్నానండి.
కొంచెం ఆకుకూరలు ఎక్కువ తీసుకోవటం వల్ల కూడా మనకి హెల్త్కి చాలా మంచిదండి. వీక్లీ కనీసం అంటే ఒక 3 టైమ్స్ అయినా కూడా ఏదైనా కొంచెం ఇలా పొడి కూర కానీ పప్పులో కానీ ఆకుకూర వేసుకొని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇక్కడైతే ఇక పచ్చిమిర్చి అంతా దంచేసాను కదా, సో అది కూడా వేస్తున్నాను. కొద్దిగా పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇలా పప్పు కానీ సాంబార్ కానీ నేను ఇలా రాళ్ళ ఉప్పు వేస్తానండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసేసి కొంచెం లాస్ట్లో నానబెట్టేసుకున్న చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసి నేను ఎప్పుడైనా కానీ పప్పు చేసేటప్పుడు కందిపప్పు తగ్గిస్తానండి, ఆకు ఎక్కువ వేస్తాను, అప్పుడే రుచిగా ఉంటుంది పప్పు అయితే. ఇది డైరెక్ట్ కుక్కర్లో అయినా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇక్కడ ముందుగా కందిపప్పు ఉడకబెట్టేటప్పుడే రసంకి కూడా వేసానమాట, టమాటోస్ వేసి ఉడికిచ్చాను. అందుకని చెప్పేసి సపరేట్ కందిపప్పు ఉడకబెట్టుకున్నాను. మీరు ఒకవేళ కుక్కర్లో చేసే విధంగా అయితే అన్నీ ఒకేసారి వేసేసుకొని చేసుకోవచ్చు. ఒక 3 విజిల్స్ అలా వచ్చేసాయంటే మనకి పప్పు రెడీ అయిపోతుంది. ఇక్కడైతే చారుకు తీసాను కదండి, టమాటోలు అన్నీ బాగా మెత్తగా నలిపేసుకొని వాటర్ వేసేసి దాంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసుకొని ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర, కరివేపాకు అలాగే సాల్ట్ వేసేసుకొని ఇక ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి నేను రసం పొడి, అదే యూజ్ చేస్తాను. ఈ రసం పొడి వీడియో మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసుకోండి. చాలా బాగుంటుందండి, ఘాటుగా స్ట్రాంగ్గా ఉంటుంది రసం కూడా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని రసం పొడి వేసుకొని దీన్ని సిమ్లో పెట్టేసుకుంటే మనకి బాగా ఉడుకుతుందండి. రసం కూడా కమ్మటి వాసనతో పాటు రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పైన ఇంగు వేసాను. ఇదిగోండి, ఇలా ఆవిరి పెట్టి ఉడికించడం వల్ల ఆకుకూర తొందరగా మనకి ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో పప్పుల పొడి వేస్తున్నానండి. నేను ముందుగానే కొంచెం ఎండుమిర్చి అలాగే పప్పుల పొడి కొంచెం ఎండు కొబ్బరి అన్నీ కలిపి ఇలా మిక్సీ కొట్టేసుకొని పెట్టుకుంటాను. సో ఆ పొడి వేసాను అనమాట. ఇంతే అండి, ఆకుకూర ఫ్రై రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా. ఒకవేళ ఇష్టం ఉండేవాళ్ళు ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. ఇక రసం కూడా అయిపోయిందండి. ఇక పప్పు కూడా అయిపోయింది. ఇంకా దానికి తిరగమాత పెట్టేసాలి. ఈ ఆకు ఉడికిచ్చేటప్పుడే కమ్మటి వాసన వస్తుందండి. ఇలా పప్పులో వేయంగానే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడైతే ఇంకా తిరగమాత అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ రసంకి వేసేసి తర్వాత పప్పుకైతే వేసేస్తున్నాను.
ఇదిగోండి, రెడీ అయిపోయింది తోటకూర ఫ్రై, అలాగే చారు, అటిక మామిడాకు పప్పు అండి. ఇవే అండి మా ఇంట్లో simple recipes అనమాట ఈరోజు. ఇక కిరాణా వస్తువులు అయితే సర్దుకోవాలండి. ముందు రోజే నైట్ సరుకులన్నీ తెచ్చుకున్నాను, ఇవన్నీ కూడా సర్దుకోవాలి. ఇంటి దగ్గరే సూపర్ మార్కెట్ ఉందండి, అక్కడ తెచ్చుకుంటాను. అలాగే పండు మిర్చి కూడా పచ్చడి పెట్టాలి, ఇవి కూడా తెచ్చుకున్నాను. ఇంతే అండి ఇవాల్టి వీడియో. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.